సులోచన కపర్దీ వంక చూసి నవ్వింది. ప్రొఫెసర్ జయరాం వాళ్ళిద్దరి వెనక నడిచొస్తున్నాడు. ఈ సాయం సంధ్యలో ఈ అడవిలో మనిద్దరం హీరో హీరోయిన్లలా డ్యూయెట్లు పాడితే ఎలా ఉంటుంది అంది సులోచన. పెద్ద పులులు, సింహాలు, ఏనుగులు ప్లేబ్యాక్ మ్యూజిక్ పాడతాయి. ఉడతలు, కుందేళ్లు నీతో పాటు కోరస్ పాడతాయి. నేను మాత్రం చెట్టెక్కి కూర్చుంటాను అన్నాడు కపర్ది. ఏం అంత భయమా నీకు? సింహాలు పాడే డ్యూయెట్ సాంగ్లో వనకన్యలా నువ్వుంటే చాలు, నేను కనపడితే అవి నన్ను భోంచేస్తాయి, అందుకని అన్నాడు. అంటే నేను వనకన్యనా, మానవ కన్యను కాదా? అడవిలో డ్యూయెట్ పాడాలనుకునే కోరిక వనకన్యలకే వస్తుంది, మానవ కన్యలకు రాదు డార్లింగ్ అన్నాడు కపర్ది. చూడండి అంకుల్, నేను వనకన్యను జలకన్యను అట, ఆయన మాత్రం మానవుడట. ఇదేం న్యాయమో మీరే చెప్పండి అంకుల్ అంది జయరాం వంక చూస్తూ. వనకన్యల్లో స్వార్థం ఉండదు, వాళ్లకు మంచి మనసుంటుందమ్మాయి, మనుషులే స్వార్థపరులు. జయరాం ఆ మాట అనగానే చిన్నపిల్లలా చప్పట్లు కొట్టింది సులోచన. మా బాగా చెప్పారంకుల్, అంటే మిస్టర్ కపర్ది స్వార్థపరుడు, ఎంత బాగా చెప్పారు. ఆమె ముఖం 1000 క్యాండిల్స్ బల్బులా వెలిగింది. కపర్ది అసహనంగా ఆమె వంక చూస్తూ ముఖం ముడుచుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో వికృతంగా ఘీంకారం చేస్తూ వేగంగా పరిగెత్తుకొచ్చింది ఓ అడవి ఏనుగు. అది పరుగు తీస్తుంటే కింద చిన్న చిన్న చెట్లు, పెద్ద చెట్ల కొమ్మలు ఫట్ఫట్మని విరిగిపోతున్నాయి. అది వేగంగా వచ్చి కపర్ది సులోచనల ముందు ఆగింది. వెనకున్న జయరాం ఆశ్చర్యంగా దాని వంక చూశాడు. అది మదపుటేనుగు. ఆడ ఏనుగు కోసం వెర్రెక్కి అడవంతా కదం తొక్కే మగ ఏనుగు. అది చేసే బీభత్సం అంతా ఇంతా కాదు. తొండమెత్తి అడవంతా దద్దరిల్లేటట్లు ఘీంకారం చేసింది. ఆ ఘీంకారానికి చెట్ల మీద వాలిన పక్షులు టపటపమంటూ రెక్కలు అల్లార్చుకుంటూ ఎగిరిపోయాయి. దాని కళ్ళు ఆడ ఏనుగు కనపడలేదని తీవ్రమైన కోపంతో ఉన్నాయి. అది సులోచన వంక, కపర్ది వంక ఓ లిప్తపాటు చూసి ఒక్కసారిగా ముందు కురికింది. సులోచన గుండెలు విపరీతమైన భయంతో దడదళ్లాడాయి. జరగబోయే దారుణమేమిటో అర్థమైంది. కపర్ది చటుక్కున జేబులోకి చేయి పెట్టాడు రివాల్వర్ కోసం. మదపుటేనుగు ఒక్కసారి ముందుకు దూకి తొండంతో కపర్దిని చుట్టేసి ఒక్కసారిగా పైకి లేపేసింది. ఆ దృశ్యం చూసి కెవ్వున కేకేసింది సులోచన. జయరాం చటుక్కున తప్పుకుని జేబులో నుంచి పిస్టల్ బయటికి తీశాడు. ఒకసారి ముందుకు పరిగెత్తింది మదపుటేనుగు. మదపుటేనుగు తొండం మధ్య కపర్ది, అతని చేయి జేబులో, ఆ చేతి చుట్టూ బలమైన తొండపు పట్టు. గింజుకుంటున్నాడు గాని జేబులో నుంచి చేయి రావడం లేదు. ఒక్కసారిగా ఏ కొండ చిలువో ఒళ్ళంతా చుట్టేసినట్లు చిత్రమైన ఫీలింగ్. సరిగ్గా అప్పుడే జయరాం పిస్టల్ పేల్చాడు. ఏనుగును చంపాలని కాదు, ఆ శబ్దానికి కపర్దిని కింద పడేస్తుందని. కాని అతని అంచనా దెబ్బతింది.
ఎప్పుడైతే పిస్టల్ పేలిందో అది ఒక్కసారిగా రెచ్చిపోయి చటుక్కున వెనక్కి తిరిగింది. దాని కళ్ళల్లో ఉన్న పైశాచికత్వాన్ని చూసేసరికి జయరాంకు వెన్నులో వణుకు పుట్టింది. భీకరంగా ముందుకు పరిగెత్తింది. జయరాం ప్రాణభయంతో పరిగెత్తాడు. ఎదురయ్యే రాళ్లు, చీల్చేసే ముళ్ళు. జయరాం చొక్కా చిరిగిపోయింది. జయరాంను వదలడం లేదు. జయరాం వగరుస్తూ పరిగెత్తుతున్నాడు. సులోచన కూడా ఏనుగు వెంట పరిగెత్తుతోంది. కపర్ది దాని తొండంలో ఇరుక్కునున్నాడు. ఏనుగు పరిగెత్తుతుంటే చెట్ల కొమ్మలు, పైనున్న కాండాలు అతనికి గీసుకుపోతున్నాయి. అయినా అతను తప్పించుకోవడానికి గింజుకుంటున్నాడు. జయరాం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాడు. వెనకాల మృత్యుదూతలా పరిగెత్తుకొస్తోంది మదపుటేనుగు. దాని చేతికి చిక్కితే జరిగేదేమిటో అతనికి తెలుసు. ముందు కాళ్ల కింద పడేసి పచ్చడి చేస్తుంది. అందుకనే దానికి దొరకకూడదని అతని అభిప్రాయం. జయరాం కాలికి బలమైన రాయి తగిలింది. ఒక్కసారిగా కింద పడ్డాడు. అతని తల కొసరాయికి తగిలి ఫట్మని పగిలింది. మరుక్షణం ఎర్రటి రక్తం అతని నుదురు మీదకు జారింది. మదపుటేనుగు వికృతంగా ఘేంకరిస్తూ ముందుకొచ్చింది. వికృతంగా కాలెత్తి కిందకు దింపబోయేంతలో వెనక ఉన్న సులోచన కింద పడున్న పదునైన కర్ర తీసుకుని వెనక తోక దగ్గర బలంగా పొడిచింది. ఆ బాధకొక్కసారిగా ఆగి చటుక్కున వెనక్కి తిరిగింది. మదపుటేనుగు అలా వెనక్కి తిరగగానే కపర్ది చేతులకు పైనున్న చెట్ల కొమ్మలు చేతికి చిక్కాయి. చటుక్కున వాటిని పట్టుకున్నాడు. వికృతమైన రాక్షస బలంతో ముందుకు కదిలిన మదపుటేనుగు ఊపుకు కపర్ది పట్టుకున్న కొమ్మలు పటపటమంటూ విరిగిపోయాయి. సులోచన గుండెలు అవిసిపోయాయి. విపరీతమైన కసి ద్వేషంతో వేగంగా వెనక్కి తిరిగిన మదపుటేనుగును చూసి సులోచన భయానికి మించిన స్థాయిలో ప్యారలైజ్ అయింది. అది వికృతంగా శబ్దం చేసుకుంటూ ముందుకు కదలగానే రాబోయే ప్రమాదాన్ని గ్రహించి డెస్పరేట్గా అరిచాడు Kapardi. Get back, get back Sulochana! అతని అరుపు వినగానే ఈ లోకానికొచ్చి పెద్ద భూతంలా వస్తున్న ఏనుగును చూసి పరిస్థితి గ్రహించి ముందుకు పరిగెత్తింది సులోచన. సులోచన వెర్రిగా ముందుకు పరిగెత్తింది. ఆమె చెప్పులు ఎప్పుడో పోయాయి. రాళ్లకు చెట్టు మొదళ్లకు తగిలి ఆమె పాదాలు రక్తం కారుతున్నాయి. తను ఆగితే జరిగే దారుణమేమిటో ఆమెకు తెలుసు. విపరీతమైన వేగంతో పరిగెత్తుతోంది మదపుటేనుగు. కపర్దికి ఓ ఆలోచనొచ్చింది. ఆ ఆలోచనొచ్చిన మరుక్షణం అమల్లో పెట్టాడు. చెట్టు కొమ్మకున్న కొమ్మల్లో చిన్న కొమ్మను విరిచి ఏనుగు కంట్లో బలంగా గుచ్చాడు. ఏనుగు కంట్లో కస్సున దిగింది కొమ్మ మొన. భువన భువనాంతరాలు దద్దరిల్లేటట్లు కేకలేసి తొండం లూజ్ చేసింది మదపుటేనుగు. చెంగున భూమి మీదకు ఎగిరి దూకాడు కపర్ది. విపరీతమైన వీరావేశంతో చిందులు తొక్కుతోంది మదపుటేనుగు. దాని కంటి నుంచి రక్తం కారుతోంది. దాని దృష్టి సులోచన మీదే ఉంది. వేగంగా సులోచన ముందుకు వెళ్ళి ఒక్కసారిగా తొండంతో చుట్టి పైకెత్తింది. కెవ్వున కేకేసింది సులోచన. ఆ భయంకరమైన స్థితిలో ఏనుగు ఏం చేస్తోందో అతనికి తెలుసు. మరింకేమీ ఆలోచించలేదు. చటుక్కున రివాల్వర్ తీసి ఏనుగునుకు గురిచూసి కాల్చాడు.
ధన్ ధన్ 6 రౌండ్లు పూర్తిగా కాల్చాడు. ఒక్కసారిగా అడవి దద్దరిల్లేటట్లు ఘీంకరించి సులోచనను తొండంతో విసిరికొట్టింది మదపుటేనుగు. 6 గుండ్లు తగిలినా అది చచ్చిపోలేదు. విపరీతమైన బాధతో బీభత్సంగా కదం తొక్కుతోంది. దాని తాకిడికి చెట్లు చేమలు విరిగిపోతున్నాయి. దాని అరుపుకు అడవిలో జంతువులు భయంకరంగా పరిగెడుతున్నాయి. చివరి బుల్లెట్ను దాని స్కల్కు గురిచేసి పేల్చాడు. ధన్! చివరి బుల్లెట్ దాని కుంభస్థలాన్ని స్క్రూల్ చేస్తూ దూసుకెళ్ళింది. బీభత్సంగా అరుస్తూ కింద కూలిపోయింది మదపుటేనుగు. అభయారణ్యంలో మదపుటేనుగును చంపడం నేరమని తెలిసినా విధిలేని పరిస్థితుల్లో చంపాడు కపర్ది. సులోచన గడగడా వణుకుతూ వచ్చి అతన్ని బలంగా కౌగులించుకుంది. కపర్ది భయం లేదు అన్నట్లు ఆమె భుజం తట్టాడు. ఎలా ఉంది సులోచన, అడవిలో డ్యూయెట్లు అన్నాడు. అంత భయంలో కూడా చిన్నగా నవ్వింది సులోచన. ప్రొఫెసర్ జయరాం మెల్లగా లేచాడు. మదపుటేనుగు చాలా దూరం పారిపోయింది. దాని వెనక సులోచన వెళ్ళింది. కపర్ది ఏమయ్యాడో అర్థం కాలేదు. కపర్దిని కింద పడేసి చంపేసిందా ఆ మదపుటేనుగు? ఆ భావన రాగానే వణికిపోయాడు ప్రొఫెసర్ జయరాం. చటుక్కున ముందుకు కదిలాడు. సరిగ్గా అదే సమయంలో అతని వెనక ఎవరో కదిలిన సవ్వడి. వెనక్కి తిరగబోయాడు. Don't move mister Jayaram. ఎవరిదో కంఠస్వరం. వెన్నులో రివాల్వర్ గుచ్చిన అనుభూతి. ఎవరు నువ్వు? అడిగాడు జయరాం. నేనెవరో తెలిసినా నీకేమీ ప్రయోజనం లేదు. నీ దగ్గరున్న కాపర్ షీట్స్ నాకివ్వు. నా దగ్గర ఏ కాపర్ షీట్సు లేవు అన్నాడు professor Jayaram. Don't be silly Jayaram, నా సంగతి నీకు తెలీదు. నేను నర్రూప రాక్షసుణ్ణి అన్నాడు వెనకనున్న వ్యక్తి. నువ్వు నర్రూప రాక్షసుడివైనా మృగానివైనా నా దగ్గరలేని కాపర్ షీట్స్ నీకెలా ఇవ్వగలను? నువ్వు పెద్దవాడువనే కనికరం కూడా చూపను. Please tell me. నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. నువ్వు ఆ కాపర్ షీట్స్ గురించి చెప్పకపోతే నా చేతిలో ఉన్న రివాల్వర్ పేలుతుంది, నువ్వు చస్తావు. ప్రొఫెసర్ జయరాం ఏమీ మాట్లాడలేదు. తనను బెదిరిస్తున్న వ్యక్తి ఎవరు? కాపర్ షీట్స్తో అతనికి అవసరమేమిటి? అతను టైం చూసుకున్నాడు. 1, 2, 3 నిమిషాలు గడిచాయి. మిస్టర్ జయరాం, నీ ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటావు? నిజం చెప్పు. మేము బయలాజికల్, జూలాజికల్ ఎక్స్పెడిషన్స్కి వచ్చాం. కానీ నువ్వన్నట్టు మా దగ్గర ఏ రకమైన కాపర్ షీట్స్ లేవు. మేము ఎవరో అనుకుని పొరబడుంటావు. Nothing doing. మీ పేర్లు కూడా నాకు తెలుసు జయరాం. నాటకాలాడద్దు. మీరొచ్చింది గోల్డెన్ థ్రోన్ కోసం. ప్రొఫెసర్ జయరాం ముఖంలో రంగులు మారాయి. ప్రత్యర్థికి ఇంత త్వరగా ఇన్ఫర్మేషన్ ఎలా అందుతుంది? తమ పేర్లతో పాటు తాము ఎందుకొచ్చామో కూడా చెబుతున్నాడు. ఆ ఆగంతకుడు టైం చూసి 5 నిమిషాలైంది, నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకో అన్నాడు. ప్రొఫెసర్ జయరాం కళ్ళు మూసుకున్నాడు. సేఫ్టీ రిలీజ్ అయిన శబ్దం. అవి తన జీవితంలో చివరి క్షణాలు అనుకున్నాడు. క్లిక్. చాంబర్ ఖాళీ.
పకపకమని వికృతంగా నవ్వాడు ఆగంతకుడు. మళ్లీ ట్రిగ్గర్ నొక్కాడు. Click click. Relax అయ్యాడు ప్రొఫెసర్ జయరాం. చటుక్కున వెనక్కి తిరిగాడు. కళ్లకు గంతలు కట్టున్నాయి. నల్లటి ప్యాంట్, నల్లటి చొక్కాతో ఉన్నాడు ఆగంతకుడు. ప్రొఫెసర్ జయరాం జేబులో చేయి పెట్టాడు. అతని చేతిలో మెరిసింది రివాల్వర్. నువ్వు పిచ్చి పని చేస్తావని నాకు తెలుసు ప్రొఫెసర్ జయరాం, అందుకనే నా అనుచరుల్ని నీ వెనకే ఉంచాను అని ప్రొఫెసర్ జయరాం వెనకవైపు ఆందోళనగా చూసి don't shoot him అని పెద్దగా అరిచాడు. చాలా పాత ట్రిక్ అది. ఆ చటుక్కున వెనక్కి తిరిగాడు ప్రొఫెసర్ జయరాం. ఆ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకున్నాడు ఆ ఆగంతకుడు. అతని కాలు బలంగా లేచి ప్రొఫెసర్ జయరాం చేతిని విసురుగా తాకింది. అతని చేతిలో ఉన్న రివాల్వర్ గాల్లోకి లేచింది. మరుక్షణం గాల్లో నుంచి కిందకు జారుతున్న రివాల్వర్ను గాల్లోనే అందుకున్నాడు ఆ ఆగంతకుడు. క్షణంలో సన్నివేశం మళ్లీ అతని చేతిలోకే వచ్చింది. మిస్టర్ జయరాం, నిన్నిలా చంపను, చిత్రవద చేసి చంపుతాను, ప్లీజ్ మూవ్. అతని కంఠం కరుగ్గా పలికింది. ప్రొఫెసర్ జయరాం మెల్లగా కదిలాడు. ఆ ఆగంతకుణ్ణి ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ చెట్టు దగ్గర ఆగాడు ఆ ఆగంతకుడు. ఆ చెట్టుపైనుంచి తేనె మొద్దు మీద కారుతోంది. కారినంత మేర తేనె చుట్టూ మూగి అటు ఇటూ తిరుగుతున్నాయి కొన్ని వందల కొండచీమలు. వాటిని చూడగానే ప్రొఫెసర్ జయరాం ఒళ్ళు జలదరించింది. జయరాంజీ, నేను నీకు వెయ్యబోయే చిత్రవద ఇదే అని వికృతంగా నవ్వి ప్రొఫెసర్ జయరాం బట్టలు ఊడదీసి ప్రొఫెసర్ను డ్రాయర్ మీద చెట్టు కట్టేశాడు. అక్కడ దొరికిన నార తాడుతో చెట్టు కట్టేసి ప్రొఫెసర్ జయరాం వంక చూసి చిన్నగా నవ్వాడు. పైనుంచి కారుతున్న తేనె ఇప్పుడు డైరెక్ట్గా ప్రొఫెసర్ జయరాం భుజం మీద పడి మెల్లగా శరీరం మీదకు జారుతోంది. చెట్టు మీదున్న కొండచీమలు గబగబా అతని శరీరం మీద కురికాయి. సూదులు పెట్టి గుచ్చినట్లు విపరీతమైన బాధ. మిస్టర్ జయరాం, ఎకనైనా నిజం చెప్పు, ఆ కాపర్ షీట్స్ ఎక్కడున్నాయి? చిద్విలాసంగా నవ్వుతూ అన్నాడు. నాకు తెలీదు అన్నాడు ప్రొఫెసర్ పళ్ళ బిగువన బాధను భరిస్తూ. కపర్ది ఎక్కడ ఉన్నాడు? కపర్దొచ్చి రక్షిస్తే బాగుణ్ణు అన్న కోరిక బలంగా పెరిగింది. బాధను భరించలేక Kapardi, I am trapped, please save me అని పెద్దగా అరిచాడు. ఆ అరుపుకు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు ఆ ఆగంతకుడు. ప్రొఫెసర్ జయరాం అరిస్తే జరిగేదేమిటో అతనికి తెలుసు. నీ ఫ్రెండ్స్ను ఆ ఏనుగెప్పుడో చంపేసుంటుంది అన్నాడు. No no, Kapardi is a great hero, he will come, వస్తాడు, అతను తప్పకొస్తాడు అన్నాడు. అతనొస్తే ఈ రివాల్వర్తో కాల్చి చంపుతాను. నీకు ఖచ్చితంగా అరగంట టైం ఇస్తున్నాను. ఈ అరగంటలో నిజం చెప్తే చెప్తావు, లేకపోతే నిన్నిక్కడే వదిలేసి నేను వెళ్ళిపోతాను అన్నాడు ఆ ఆగంతకుడు. ప్రొఫెసర్ జయరాం ముఖంలో చావు భయం ప్రవేశించింది. తాపీగా ఆ చెట్టు వెనకున్న చెట్టు దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. నీ ఫ్రెండ్ వస్తే ఎక్కడి నుంచే ముందు షూట్ చేస్తాను, మైండ్ it అని ఎవరైనా వస్తున్నారా అని జాగ్రత్తగా చూడసాగాడు.
కపర్ది సులోచన ఏనుగును చంపిన తర్వాత ప్రొఫెసర్ జయరామును కలుసుకోవడానికి వెనక్కి తిరిగాడు. అడవిలో వాళ్ళు చాలా దూరం వచ్చారని అర్థమైంది. ప్రొఫెసర్ జయరాం ఎక్కడున్నాడో మనకెలా తెలుస్తుంది అన్నాడు కపర్ది. ఈ అడవిలో మనకు దారి తెలీదు, మనం గుడారం దగ్గరకు వెళదాం, ప్రొఫెసర్ కూడా అక్కడికే వస్తాడు అంది సులోచన. Don't be foolish, ఆయన స్పృహ తప్పి పడిపోతే ఎలా వస్తారు, వెతుకుదాం పదా. ఇద్దరూ ముందుకు నడవసాగారు. ఎంత దూరం నడిచినా వాళ్లకు ప్రొఫెసర్ జాడ కనిపించలేదు. సరిగ్గా అప్పుడు ఓ పెనుకేక ఓ ఫర్లాంగు దూరంలో నుంచి వినిపించింది. కపర్ది, సేవ్ మీ అని. ఆ కేకకు అలర్ట్ అయ్యాడు కపర్ది. సులోచన, ప్రొఫెసర్ని ఎవరో బంధించారు, వాళ్ళు ఎవరో గాని ఆయన్ని చిత్రహింసలు పెడుతున్నారు అన్నాడు. అతని వంక విచిత్రంగా చూసింది సులోచన. అలా అని ఎలా చెప్పగలవు అంది. ప్రొఫెసర్ జయరాం పెద్దవాళ్లు, ఎంత బాధైనా ఓర్చుకుంటారు గాని అలా వికృతంగా కేక పెట్టరు. Something wrong with him. ఇద్దరూ ఆ శబ్దం వచ్చిన వైపు అతి నిశ్శబ్దంగా కదిలారు. ఖచ్చితంగా 5 నిమిషాల్లో జయరాంను కట్టేసిన స్పాట్ ఎక్కడుందో అర్థమైంది. అప్పుడే ఆ ఆగంతకుడు చెప్తున్న మాటలు అతని చెవిన పడ్డాయి. తను డైరెక్ట్గా వెళితే నిర్దాక్షిణ్యంగా కాల్చేస్తాడని గ్రహించి సులోచనకు చెవిలో ఏదో చెప్పాడు. సులోచన అలాగే అని తల ఊపి ముందుకు వెళ్ళింది. కపర్ది చెట్లతోపు వెనక్కి వెళ్ళాడు. ప్రత్యర్థి చాలా అలర్ట్గా ఉంటాడని తెలుసు. అందుకే ట్రాప్. సరిగ్గా అదే సమయంలో ముందుకొచ్చిన సులోచనను చూసి కంగారు పడ్డాడు ప్రొఫెసర్ జయరాం. వెనక చెట్టు దగ్గరున్న ఆగంతకుడు రివాల్వర్తో కాల్చేస్తాడేమోనని అనుమానం కలిగింది. అమ్మా సులోచన, ముందుకు రావద్దు, రావద్దు గొంతు చించుకుని అరిచాడు ప్రొఫెసర్ జయరాం. ప్రొఫెసర్ గొంతు విని చటుక్కున లేచాడు ఆ ఆగంతకుడు. సులోచనను చూసి రివాల్వర్ ఏం చేశాడు? సులోచన ప్రొఫెసర్ జయరాం పరిస్థితి చూసి దిగ్భ్రాంతి చెందింది. చటుక్కున ముందుకు అడుగేసింది. ఆ ఆగంతకుడు ట్రిగ్గర్ నొక్కాడు. ధన్మనే శబ్దం. జయరాం కళ్ళు మూసుకున్నాడు. ఆ ఆగంతకుడి చేతిలో రివాల్వర్ ఎగిరిపోయింది. ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి చూశాడు ఆ ఆగంతకుడు. వెనక నిలబడున్నాడు కపర్ది, చిన్నగా చిరునవ్వు నవ్వుతూ. మరుక్షణం ఆ ఆగంతకుడు ముఖం తెల్లగా పాలిపోయింది. ఎవరు నువ్వు? సీరియస్గా అడిగాడు కపర్ది. ఆ వ్యక్తి మాట్లాడలేదు. ఈలోగా సులోచన గబగబా వెళ్ళి ప్రొఫెసర్ జయరాం కట్లు విప్పింది. అక్కడున్న ఆకులు పిండి చీమలు కుట్టించోట రాసింది. జయరాం బట్టలు వేసుకున్నాడు. ఈలోగా కపర్ది ఆ ఆగంతకుడిని చెట్టు కట్టేశాడు. డ్రాయర్ తప్ప బట్టలన్నీ తీసేశాడు. నీ పద్ధతి నీ మీదనే ప్రయోగిస్తున్నాం. నువ్వెవరో చెప్పు, నిన్నెవరు పంపించారో చెప్పు అన్నాడు. నేను చావనైనా చస్తాను గాని వాళ్ళ పేర్లు చెప్పను అని బెంకంగా అన్నాడు. అతను ప్రొఫెషనల్ అని పూర్తిగా అర్థమైంది. ఎంత చిత్రవద చేసినా ప్రొఫెషనల్స్ ఏ రహస్యం లీకు కానివ్వరు. సరే, నీ కర్మ, నిన్నిక్కడే వదిలి వెళతాం, రాత్రంతా చీమలకు విందువుకా అన్నాడు కపర్ది. నన్ను వదలకపోతే మీరు కష్టాల్లో పడతారు అన్నాడు. Don't be silly, ఇప్పుడు నువ్వు పెద్ద కష్టంలో ఉన్నావు, నిన్ను నువ్వే రక్షించుకో అని జేబురుమాలు అతని నోట్లో కుక్కి చిన్నగా నవ్వాడు. ఇప్పుడు నువ్వు అరవాలన్నా అరవలేవు, గుడ్ బై అని జయరాం వంక తిరిగి, రాత్రవుతుంది, బయలుదేరదాం పదండి అన్నాడు.
ముగ్గురు బయలుదేరారు. చెట్టు కట్టేసిన అతను విపరీతంగా గింజుకుంటున్నాడు. అప్పటికే చీమలు అతన్ని చుట్టుముట్టాయి. అడవంతా పూర్తి చీకట్లు పడ్డట్లు గబ్బిలాలు కీయ నరుస్తూ కపర్ది ముఖం మీదుగా వెళ్ళాయి. ముగ్గురు గుడారాల వైపు వేగంగా నడవసాగారు. సాయంకాలానికి అందరూ గుడారాలను చేరుకున్నారు. యశ్వంత్, అక్షిత, ప్రియంవద, చంద్రహాస్, కపర్ది, సులోచన, ప్రొఫెసర్ జయరాం వాళ్ళ వాళ్ళ అనుభవాలు ఒక్కొక్కళ్ళు చెప్పుకున్నారు. అందరికీ మొదటి రోజు అనుభవం భయంకరంగా ఉన్నప్పటికీ ఎగ్జైటింగ్గా ఉంది. సింహాసనం కోసం అన్వేషణ ప్రమాదభరితమైంది అయినప్పటికీ ఎట్లాగైనా దాన్ని సాధించాలనే పట్టుదల వాళ్ళందరిలో పెరిగింది. ఆ రాత్రి గ్యాస్ లైట్ల వెలుగులో అందరూ భోజనం చేశారు. కుక్ వెంకటస్వామి అద్భుతంగా మటన్ చికెన్ చేశాడు. అందరూ తృప్తిగా భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత కపర్ది, ప్రియంవద, ప్రొఫెసర్ జయరాం ప్రత్యేకంగా సమావేశమయ్యారు, సింహాసనం అన్వేషణ గురించి విపులంగా చర్చించుకోవడానికి. ప్రొఫెసర్ జయరాంకు వాళ్ళిద్దరి మీద అపారమైన నమ్మకం ఉంది. వాళ్లకు ఏ విషయం చెప్పినా బయటికి లీక్ కాదని అతని నమ్మకం. ఈరోజు ఎవరో నా మీద కాల్పులు సాగించారు, ఉపోద్ఘాతంగా అన్నాడు జయరాం. మా మీద కూడా ఎవరో కాల్పులు సాగించారు, ప్రియంవదంది. మీ మీద? ఆశ్చర్యంగా అన్నాడు ప్రొఫెసర్. ఎవరు వాళ్ళు? అడిగాడు కపర్ది. తెలీదు. ఎవరో గాని ఈ ఎక్స్పెడిషన్స్ ప్రారంభించిన దగ్గర నుంచి మనల్ని వెంటాడుతున్నారు అన్నాడు జయరాం. అప్పుడు కపర్దికి గుర్తుకొచ్చింది, తాను సులోచన కలిసి ప్రొఫెసర్ జయరాం దగ్గరకు వస్తుంటే కారులో ఫాలో అయిన వాళ్ళు. అదే విషయం చెప్పాడు. అంటే నువ్వు నన్ను కలవబోతున్నావు అనే విషయం మన ప్రత్యర్థులకు ముందే తెలుసన్నమాట అన్నాడు ప్రొఫెసర్. అవును, వాళ్ళెవరో గాని మీ ఇంట్లోనే ఉన్నారు, సులోచనంది. I don't think so, సాలోచనగా అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అయితే వాళ్ళెవరు? అదే నాకు అర్థం కావడం లేదు. నా ఇంట్లో నుంచి రహస్యాలు బయటికి వెళుతున్నాయంటే ఎలా వెళుతున్నాయి? చంద్రహాస్, యశ్వంత్ నా assistants. Akshata is my daughter. వీళ్లల్లో ఎవరూ రహస్యాలు లీక్ చేసేవాళ్లు లేరు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఈ విషయం తర్వాత ఆలోచిద్దాం. రేపటి మన ప్రోగ్రాం ఏమిటి? అడిగాడు కపర్ది. ఈరోజు జరిగిన అనుభవాలను బట్టి రేపు మనం 2 బ్యాచ్లుగా వెళదాం. 2 బ్యాచ్లు 2 డైరెక్షన్స్లో వెళితే ఫలితం ఉంటుంది. ఎవరికైనా ప్రమాదం జరిగినా రెస్క్యూ చేయొచ్చు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. మీ ఆలోచన బాగుంది. 2 బ్యాచ్లు ఎలా డివైడ్ చేస్తారు? నేను, మీరు, మీ సెక్రటరీ ఓ బ్యాచ్. మనం రేపు కొండల్లో వెతుకుదాం. అక్షత, యశ్వంత్, ప్రియంవద, చంద్రహాస్ రెండో బ్యాచ్. వాళ్ళు అడవిలో వెతుకుతారు. మన టార్గెట్ పాడుబడ్డ హరిహరాలయం. స్పెన్సర్ చుట్ట పెదాల మధ్య బిగించి వెలిగిస్తూ అన్నాడు ప్రొఫెసర్. ఇక్కడుండే ట్రైబల్స్ను గాని ఫారెస్ట్ రేంజర్స్ను గాని పాడుబడ్డ ఆలయం ఎక్కడన్నా ఈ ప్రాంతంలో ఉందేమోనని అడిగితే మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదా.
16వ శతాబ్దం నాటి హరిహర ఆలయం ఆలయంగా ఉండకపోవచ్చు. ఎనీథింగ్ మిస్టీరియస్ ప్లేస్ కనపడినా దాని గురించి నాకు ఇన్ఫార్మ్ చేయండి అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అంటే హరిహర ఆలయం లేకుండా మరే ఆలయం ఉంటుంది? ఒకనాటి బౌద్ధారామాలు శంకరాచార్యుల వలన శివాలయాలుగా మారాయి. వీరశైవం విజృంభణలో హరిహర ఆలయం శివాలయంగా మారచ్చు, వైష్ణవాలయంగా మారచ్చు, శక్తి ఆలయంగా మారచ్చు. ఈ 400 సంవత్సరాల్లో ఆ ఆలయం ఏ విధంగా మారిందో ఎవరు చెప్పగలరు? ప్రొఫెసర్ జయరాం చెప్పిన దాంట్లో లాజిక్ కనపడింది. కాలం దేవతల అస్తిత్వాన్ని మార్చివేస్తుంది. ఓకే, మీరు చెప్పింది బాగానే ఉంది. రేపు ఉదయం మళ్ళీ కలుద్దాం అన్నాడు కపర్ది. అప్పటికే సమయం రాత్రి 11 గంటలవుతోంది. జయరాం కూడా లేచాడు. ప్రియంవద ఆడవాళ్ల గుడారంలోకి వెళ్ళింది. కపర్ది, జయరాం వాళ్లకు కేటాయించిన పడకల మీద పడుకున్నారు. రాత్రంతా దీర్ఘంగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు ప్రొఫెసర్ జయరాం. పక్షుల కిలకిలా రావాలతో తెల్లవారింది. బాలభానుడి లేత కిరణాలు అడవిని చొచ్చుకుని ప్రతి గడ్డిపోచ మీద ప్రసరించి బంగారు కాంతులీనుతున్నాయి. రాత్రంతా నెగడు వెలగించి క్రూరమృగాలు రాకుండా మేల్కొన్న కుక్ అసిస్టెంట్ నిద్రకు జోగుతున్నాడు. ప్రొఫెసర్ జయరాం ఆవులిస్తూ లేచి బయటకొచ్చాడు. అప్పటికే కపర్ది లేచి వెంకటస్వామి పక్కకు చేరి వేడివేడి టీ తాగుతున్నాడు. ఇంత ఉదయాన్నే నీకు పాలెక్కడ దొరికాయి అని అడిగాడు కపర్ది. పాల్లేవండి, మిల్క్ మేడ్ డబ్బాలు, ఆ పాలే మీకు ఇచ్చాను. కండెన్స్డ్ మిల్క్ టేస్టీ, వండర్ఫుల్ అన్నాడు కపర్ది. ప్రొఫెసర్ జయరాం రావడం చూసి గుడ్ మార్నింగ్ ప్రొఫెసర్జీ అన్నాడు. గుడ్ మార్నింగ్ విష్ చేశాడు. రాత్రి మన గుడారాల దగ్గర పులి తచ్చాడిందట. పులి? అప్పటి వరకు ఆయనకున్న మత్తొకసారి దిగింది. అవును ప్రొఫెసర్జీ, మన వెంకటస్వామి నెగడ నుంచి 2 మండుతున్న కట్టెలు దాని మీదకు విసిరేశాడట. వెంకటస్వామి కథలు బాగా చెప్తాడు ప్రొఫెసర్ జయరాం అన్నాడు. కథలు కాదు సార్, నిజం. రాత్రి పులొచ్చింది, నాకు చాలా భయం వేసింది. మీ గుడారాల్లోకి జొరబడుతుందేమోనని కాలుతున్న కట్టెలు విసిరేశాను అన్నాడు వెంకటస్వామి. అతని మాటలు నమ్మకం కలిగించేటట్లుగానే ఉన్నాయి. నాకూడా ఓ కప్పు చాయివ్వు అన్నాడు ప్రొఫెసర్. ఆ కప్పులో వేడివేడి టీ పోసిచ్చాడు వెంకటస్వామి. నిన్న నువ్వు కాల్చిన టైగర్ మేనేటర్ అయి ఉంటుందేమో చిన్నగా నవ్వుతూ కపర్ది వంక చూసి అన్నాడు. అంత త్వరగా మేనేటర్ అవ్వదులండి అన్నాడు కపర్ది. దూరంగా యశ్వంత్ వస్తున్నాడు. అంత ఉదయాన్నే లేచి యశ్వంత్ ఎక్కడికి వెళ్ళాడు? యశ్వంత్ దగ్గరకొచ్చాక అడిగాడు. ఎక్కడ్నుంచి ఇంత ఉదయాన్నే ఎలా లేచావు? జాగింగ్కు వెళ్ళొస్తున్నాను చెప్పాడు యశ్వంత్. ఎందుకో ఆ మాట అబద్ధం అని అనిపించింది ప్రొఫెసర్కు. ఇది కర్ణాటక అరణ్యం, ఇక్కడ జాగింగ్కు వెళితే మిగిలేది మన అస్థిపంజరమే, జాగ్రత్త అన్నాడు కపర్ది. యశ్వంత్ లోపలికి వెళ్ళాడు. దగ్గర్లోనే ఓ చిన్న సరస్సుంది. కాలకృత్యాలు తీర్చుకోవడానికి అటువైపు కదిలాడు కపర్ది. ఖచ్చితంగా అరగంటలో అందరూ రెడీ అయిపోయారు.
అప్పటికి వెంకటస్వామి వేడివేడి పూరి చపాతీలు చేశాడు. అందరూ టిఫిన్ చేసి బ్యాగ్స్ తీసుకుని బయలుదేరారు. ఈరోజు కేవలం 2 బ్యాచెస్ అని 2 బ్యాచ్లు ఎవరెవరో చెప్పాడు ప్రొఫెసర్ జయరాం. నిన్న కొండవైపు వెళ్ళిన వాళ్ళు ఈరోజు అరణ్యం, నిన్న అరణ్యంలోకి వెళ్ళిన వాళ్ళు కొండలోకి బయలుదేరాలి అని అనౌన్స్ చేశాడు కపర్ది. 2 బ్యాచ్లు అన్వేషణకు బయలుదేరాయి. గత రాత్రి 12 గంటలు వెనక్కి వెళితే భయంకరంగా కుడుతున్న చీమల్ని ఏమీ చేయలేక గిలగిలా కొట్టుకోసాగాడు ఆ ఆగంతకుడు. కపర్ది జయరాం వెళ్ళి చాలాసేపు అయింది. రాత్రి భయంకరంగా పరుచుకుంటోంది. ఆ ఆగంతకుడు గిలగిల్లాడిపోతున్నాడు. క్రూరమృగాలు వికృతంగా అరుస్తున్నాయి. ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారేమోనని ఎదురు చూస్తున్నాడు. శరీరం రక్తం ముద్దయిపోతోంది. ఖచ్చితంగా అప్పుడు రాత్రి 10 గంటలైంది. అప్పటి వరకు మెసేజ్ రాకపోయేసరికి కొంతమంది అనుచరుల్ని అడవిలోకి పంపాడు కాళీచరణ్. కాళీచరణ్ ఆ అడవికి మొగటం లేని మహారాజు. కొండచీమల ఘాట్లకు స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడొచ్చారు అనుచరవర్గం అక్కడికి. గబగబా అతని దేహాన్ని చెట్టు మీద నుంచి లేపి కింద పెట్టారు. అతనికి స్పృహ తప్పింది, కానీ ప్రాణాపాయం లేదని అర్థమైంది. అతన్ని భుజాల మీద మోసుకుంటూ అడవికి మరోవైపునున్న వ్యాన్ దగ్గరకు వెళ్లారు. వ్యాన్లో అతని శరీరాన్ని పడేసి అందరూ వ్యాన్ ఎక్కారు. మరుక్షణం వ్యాను స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఓ అరగంట తర్వాత ఆ అడవిలో ఉన్న గెస్ట్ హౌస్ ముందున్నారు. అతని శరీరాన్ని తీసుకుని లోపలికి వెళ్లారు. ఓ బెడ్ మీద అతని శరీరాన్ని పడేసి ఓ గదిలోకి వెళ్లారు. ఆ గదిలో ఓ స్త్రీని కౌగిలించుకుని పడుకునున్నాడు కాళీచరణ్. మరో స్త్రీ అతనికి గ్లాసులో స్కాచ్ పోసిస్తోంది. బాస్, వాళ్ళు తప్పించుకున్నారు. కపర్ది తప్పించుకున్నాడా? Yes boss, Kapardi professor Jayaram తప్పించుకున్నారు. మనవాడు దెబ్బతిన్నాడు. ఒక్కసారిగా అతనికి మందు దిగిపోయింది. పరమహంసకు తెలిస్తే మన పరువు పోతుంది. బాస్, రేపు మన పని పూర్తి చేస్తాం అన్నాడు. ప్లీజ్ you can go అన్నాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుక్షణం ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తాడు. అవతల వైపు నుంచి పరమహంస. పని పూర్తయిందా కాళీచరణ్? సారీ బాస్, కపర్ది జయరాం తప్పించుకున్నారట. కాపర్ షీట్స్ దొరకలేదు బాస్. అయితే రేపు సాయంకాలానికి కాపర్ షీట్స్ ఎట్టి పరిస్థితుల్లోనైనా సంపాదించు, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అలాగే. అతను ఫోన్ పెట్టేశాడు. కాళీచరణ్ ముఖమంతా జేవురించుంది. సరిగ్గా అదే సమయంలో అతని కౌగిల్లో ఉన్న అమ్మాయి కదిలింది. You bloody bitch, get out ఆవేశంగా అన్నాడు కాళీచరణ్. ఆ అమ్మాయి భయం భయంగా అక్కడి నుంచి పరిగెత్తింది. సరిగ్గా అదే సమయంలో ఫోన్ పెట్టేసి తీవ్రంగా ఆలోచించాడు పరమహంస. కాళీచరణ్ ప్రయత్నించినా కాపర్ షీట్స్ దొరకలేదంటే కపర్ది చాలా జాగ్రత్తగా ఉన్నాడన్నమాట. కపర్దిని లేపేస్తేనే ప్రొఫెసర్ జయరాం దగ్గర నుంచి షీట్స్ లభిస్తాయి.
సరిగ్గా అప్పుడే వైర్లెస్ రూంలో ఏదో మెసేజ్ వచ్చినట్లు బీప్ బీప్ మని మోగింది. పరమహంస గదిలోకి వెళ్ళాడు. Hello, agent Y speaking. Yes, Guruswamy speaking, Swami Paramahamsa అన్నాడు. ఈరోజు మీరు అనవసరంగా మా వాళ్ళ మీద కాల్పులు సాగించారు. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు అన్నాడు ఏజెంట్ why. కాళీచరణ్కు చెప్పవలసింది చెప్పాను. మీ మీద అటాక్ చేయించాడా ఆ డర్టీ బాస్టర్డ్, కోపంగా అన్నాడు స్వామి పరమహంస ప్లేటు మారుస్తూ. ఈ అసైన్మెంట్లో వాళ్ళు చచ్చిపోతే మీకు స్వర్ణ సింహాసనం దక్కదు, కంగారుగా అన్నాడు ఏజెంట్ why. మరి నువ్వే ఆ కాపర్ షీట్స్ కోసం వాళ్ళ మీద అటాక్ చేయమంది. కాపర్ షీట్స్ దొంగలించమన్నాను గాని వాళ్ళందర్నీ అంతం చేయమనలేదు. ఓకే, నేను వెంటనే కాళీచరణ్ను కాంటాక్ట్ చేస్తాను. ఇక నుంచి నువ్వు కూడా కాళీచరణ్ను కాంటాక్ట్ చేయి. కాళీచరణ్ కోడ్ 2000 మిరకిల్స్. అలాగే అలాగే సార్, అసైన్మెంట్ పూర్తయ్యే వరకు మా జోలికి రావద్దని చెప్పండి. మరి నువ్వే కపర్దిని లేపేమని అడిగావు, చివరగా స్వామి పరమహంస అన్నాడు. ఇప్పుడు మా ఎక్స్పెడిషన్స్ ఫ్రూట్ఫుల్ అయ్యే దశలో ఉంది. కపర్ది కూడా దానిమీదే ఏకాగ్రతగా ఉన్నాడు. నన్ను ఏమీ అనుమానించడం లేదు. అతనుంటేనే స్వర్ణసింహాసనం దొరికేటట్లుంది. Then మరో రకంగా ఆ షీట్స్ తెప్పించే ప్రయత్నం చేయిస్తాను. No blood drop sir. Okay, done. Set off చేశాడు. స్వామి పరమహంస ముఖం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. గోల్డెన్ థ్రోన్ ఆపరేషన్ సక్సెస్ అయితే కొన్ని వందల కోట్ల రూపాయలు తనవవుతాయి. ఈ దేశంలో తనను ఎదిరించే శక్తి ఉండదు. ఏదో ఆలోచనొచ్చి మరో గదిలోకి వెళ్ళాడు. అక్కడ రకరకాలైన పరికరాలున్నాయి. అది అతని మాస్టర్ కంప్యూటర్ యూనిట్. ఓ పరికరం దగ్గరకు వెళ్ళి బటన్ నొక్కాడు. కంప్యూటర్ డిస్ప్లే మీద గీతలు గీతలుగా వచ్చి క్లియర్ అయింది. దానిలో కాళీచరణ్ ముఖం. స్వామి పరమహంస కుడి భుజం, ఎడం భుజం ధన్రాజ్, కాళీ. వాళ్ల వల్లనే గురుస్వామి స్వామి పరమహంస అయ్యింది. ధన్రాజ్ ఆధ్వర్యంలో విగ్రహాల స్మగ్లింగ్ జరుగుతుంది. ధన్రాజ్ ఆంధ్ర బెల్ట్కు, కాళీ కర్ణాటక బెల్ట్కు మినీ బాసులు. రక్తం చిందించకుండా చట్ట వ్యతిరేక పనులు చేయడం స్వామి పరమహంస ముఖ్యోద్దేశం. కర్ణాటకలోని అటవీ సంపదను స్మగుళ్ళు చేయడానికి స్థానిక ప్రజల సహకారం కావాల్సొచ్చింది. అందుకని కాళీచరణ్ హంజారా జాతి తెగకు కావలసిన సమస్త సదుపాయాలు చేశాడు. అంతవరకు వాళ్ళు పుట్టతేనెను, చింతపండును, ఇంకా రకరకాల వస్తువులను ఆటవికుల దగ్గర నుంచి అతి తక్కువ ధరకు కొనుగోలు చేసి దాన్ని మార్కెట్లో విపరీతమైన ధరకు అమ్మేవాళ్లు దళారీ వ్యాపారస్తులు. కాళీచరణ్ ఆ విధానానికి స్వస్తి చెప్పించి వాళ్ళ దగ్గర సరుకుల్ని వాళ్ళు ఊహించలేనంత రేటిచ్చి కొని దాన్ని మార్కెట్కు పంపిస్తూ ఉండేవాడు. వాళ్లకు కావలసిన సమస్త సదుపాయాలు చేయించాడు. దాంతో అతను వాళ్ల దృష్టిలో దేవుడైపోయాడు. అక్కడి నుంచి మెల్లమెల్లగా వాళ్ల చేత గంధం చెట్లు కొట్టించి, ఏనుగుల్ని చంపించి, ఏనుగు దంతాలు సేకరించి భారతదేశంలో అతి అరుదుగా లభ్యమయ్యే కస్తూరి మృగాన్ని వాళ్ల చేత పట్టించి, కస్తూరి తీయించి కోట్ల కోట్ల లాభాలు సంపాదించాడు. ఆ లాభాల్లో స్వామి పరమహంసకు సగం వాటా, కాళీచరణ్కు సగం వాటా.
పరమహంస ద్వారా రాజకీయ అడ్డంకుల్ని, అధికారుల అడ్డంకుల్ని తొలగించుకుంటూ ఉండేవాడు. ఓ విధంగా కాళీ పరమహంసకు అనాథరైజ్డ్ ఏజెంట్. స్వామి పరమహంస కంప్యూటర్లో కనబడుతున్న కాళీచరణ్ వంక చూశాడు. కపర్ది ప్రొఫెసర్ జయరాం మీద అటాకింగ్ వద్దంటున్నాడు ఏజెంట్ why. వాళ్ళను నువ్వు హెరాస్ చేశావట, దీనికి నీ సంజాయిషి ఏమిటి? మీరు అటాక్ చేయమంటే మా వాళ్ళు కొంచెం పై స్థాయిలో అటాక్ చేశారు. ఆ రకమైన అటాకింగ్ ద్వారా మన ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది. మరెలా చేయమంటారు? అడిగాడు కాళీచరణ్. వాళ్లకు తెలియకుండా నేచురల్ డిస్టర్బెన్స్ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి ఆ రహస్యం లాగాలి. వాళ్ళకేమాత్రం అనుమానం రాకూడదు గంభీరంగా అన్నాడు పరమహంస. అలాగే సార్ అన్నాడు కాళీచరణ్. ఏజెంట్ why నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కోడ్ 1000 మిరకిల్స్. అతనికి కావలసిన సహాయ సహకారాలు అందించు. అలాగే సార్. కాళీచరణ్ ముఖం స్క్రీన్ మీద అదృశ్యమైంది. పరమహంస దీర్ఘంగా నిట్టూర్చి తన గదిలోకొచ్చాడు. గదిలోకి విన్సెంట్ వచ్చున్నాడు. ఎనీథింగ్ అబౌట్ గోల్డెన్ థ్రోన్ అడిగాడు. స్పెసిమన్స్ ఇంకో 2 రోజుల్లో వస్తాయి. మొరాజో రాజుకు స్వర్ణసింహాసనం గురించి ఇన్ఫర్మేషన్, దాని బ్రోచర్ స్పెసిమన్స్ కావాలి అన్నాడు విన్సెంట్. త్వరలో వస్తాయి, దాని ఫోటోగ్రాఫ్తో సహా. ఓకే, మీ కన్సైన్మెంట్ ఎప్పుడు బయలుదేరుతుంది? రేపు జపాన్ షిప్లో ఆ కన్సైన్మెంట్ వస్తుంది. నీ బుద్ధ విగ్రహం షిప్ ఎక్కగానే డైమండ్స్ నాకు ఇవ్వాలి. అలాగే అన్నాడు విన్సెంట్. పరమహంస కళ్ళు మూసుకున్నాడు. విన్సెంట్ వెళ్ళిపోయాడు. స్టోరీ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.